దయచేసి ఎమ్మెల్యే గారికి దారి ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం. అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతూ
That's why, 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 why I am viral, Mayare.
So hi friends, welcome back to our channel. మేమైతే ఇప్పుడు దసరాకైతే బయలుదేరుతున్నాం జమ్మికి. సో మా ఊర్లో జమ్మి ఎట్లుంటది ఏం కదా అని మొత్తం చూపిస్తా. ఫుల్ హంగామా ఉంటది. సో రామాలయం ఉంటది ఊర్లే, రామనాసురుని కలుస్తారు అక్కడ. జమ్మి చెట్టు బ్రాహ్మ అయ్యో పిచ్చ బొమ్మలు కావాలా. సో మొత్తం చూపిస్తా మీకు, చూడండి. ఫుల్ మస్తు మస్తు ఉంటది. మా ఊర్లో ఎట్లుంటది మీకు చూపిస్తా చూడండి. వీడియో మొత్తం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Yeah super రా బిట్టు, సూపర్ రా బిట్టు, లవ్ you రా, సూపర్ రా. సో ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం రావణాసురుడు చూస్తారు కదా, అక్కడ రావణాసురుడు అయితే ఎంత పెద్దగా తయారు చేశారు. సో సూపర్ అంటే సూపర్ ఉంటది ఇక్కడ చూడొచ్చు.
దర్శనం ఉంటుంది. అమ్మవారి దర్శనం తర్వాత రావణ దహన
సైడ్
ఎమ్మెల్యే గారు వెళ్తున్నారు. మరి ఐదు నిమిషాల్లో వారు వెళ్ళిపోయిన తర్వాతనే పాట పెట్టారు.
వా కాకా ఓకే ఓకే సైడ్
ఎప్పుడు అన్న నేరుగా వారు రామాలయం కొద్దిగా వారికి సెక్యూరిటీ ఇవ్వాల్సింది. హిందూ బంధువులందరూ దయచేసి ఎమ్మెల్యే గారికి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
సో చూడొచ్చు ఇగో ఇక్కడ రావణాసురుడు, సో ఇక్కడ అమ్మవారు, ఫుల్ క్రౌడ్ ఉంది.
ప్రతి ఒక్కరు సహకరించాలి. ఒక పది నిమిషాల తర్వాత మన కార్యక్రమం యథావిధిగా నడుస్తుంది. స్వాగతం తెలియజేస్తున్నాము. శ్రీ రామ
రామాలయం
దయచేసి ఎమ్మెల్యే గారికి దారి ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాము. వాలంటీర్స్ ఈడ కొట్లాడుకోకూరి, దయచేసి మనవి చేస్తున్నాము. ఎవరైనా దారి ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఎవరు అన్యతగా భావించొద్దండి, ఎందుకంటే పబ్లిక్ ఉన్నారు కాబట్టి ముందే చెప్తున్నాము. అమ్మవారి దర్శనం తర్వాత రావణ దహన కార్యక్రమం ప్రారంభిస్తున్నాము.
ప్రతి ఒక్కరు సహకరించండి.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎమ్మెల్యే శ్రీ కుంభమణి కుమార్ రెడ్డి గారికి శ్రీరామ్ భక్త భజన మండలి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత రెండు సంవత్సరాల నుండి మాకు సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని
దయచేసి ఎమ్మెల్యే గారు ఒక్కరే లోపలికి రావాలి, ప్రతి ఒక్కరు బయటనే ఉండాలండి ప్లీజ్. ఎమ్మెల్యే గారికి సహకరించి లోపలికి తీసుకెళ్లాల్సిందిగా వాలంటీర్ని కోరుతున్నాను. దయచేసి మిగతా వాళ్ళందరూ అక్కడే ఉండాలండి. మిగతా.
వివిధ రూపాలు వివిధ రకాలుగా సహకరిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ శ్రీ రామ్ తడక భక్త భజన మండలి వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Happy Dasara. Raju Dargai చెప్పు, హ్యాపీ దసరా చెప్పు.
మరి ఒక ఐదు నిమిషాల్లో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది.
Happy
remote system ద్వారా రావణ దహన కార్యక్రమం ఉంటుంది కాబట్టి మధ్యలో ఉన్న వాళ్ళ పబ్లిక్ ఎవరైనా సరే Side ఇస్తే ఈ యొక్క కార్యక్రమం ప్రారంభిస్తాం.
thank you thank you.
సన్నీ సన్నీ రిమోట్ ఎవరి దగ్గర ఉందో దయచేసి అమ్మవారు సన్నీ.
D J songs
వచ్చిందా? ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి MLA గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
happy Dasara.
కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం.
జై భవానీ, జై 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 భవానీ,
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
దయచేసి కొంచెం ముందుకు జరగాలి. శ్రీరామ్ శ్రీరామ్.
జై.
కోసం భువనగిరి పట్టణవాసులు అందరూ కూడా ఇక్కడికి రామ్ తడక దగ్గరికి వచ్చిండ్రు.
సైడ్
రామ్ తడక భజన మండలి ఆధ్వర్యంలో రావణ దహన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. ఏళ్ళ ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి భువనగిరి రామ్ తడక భజన మండలి నూట యాభై సంవత్సరాల నుంచి మరి యొక్క ఎప్పటి నుంచో ఈడ రావణ దహనం జరుగుతుంది.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్.
మంచి మీద చెడు మీద మంచి ఘన విజయానికి సూచిక ఈ విజయదశమి, ఈ దసరా. ఈ దసరా సందర్భంగా ఆ రామచంద్రునికి మళ్ళా నమస్తే పెడుతూ నమస్కారాలు అర్పిస్తూ మరి ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ కూడా, మరి మీ అందరికీ కూడా, మీ అందరి కుటుంబాలందరికీ కూడా, పిల్ల పాపలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. మీ అందరికీ విజయదశమి అంతా విజయం జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీ రామ్ తడక భక్త భజన మండలి తరఫున కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు రావణ దహనం చేయబోతున్నారని కోరుకుంటున్నాం.
రిమోట్ రిమోట్ సిస్టమ్ జై శ్రీరామ్. వెనకాల జరగాలి, ఎందుకంటే రామ్ తడక్ వాలంటీర్స్ ఏదో విధంగా మనం ఏదో విధంగా తీసుకువెళ్ళాల్సిందిగా దయచేసి పాట.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వలిగొండ వెళ్ళాలి, వలిగొండలో కూడా రావణ దహనం ఉన్నది. చాలా గొప్పగా ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటున్న మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతూ అందరికి నమస్కారం.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
రామ్ తడాయ్ భక్త భజన మండలికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మాకు మాకు ఎల్లవేళలా మీరు ఇదే
జై శ్రీరామ్.
మాకు ఎల్లవేళలా మీరు ఇదే విధంగా
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రావణాసురుడు కనిపించిందా నీకు? చో మస్తు చాలా పబ్లిక్ ఉన్నారు అమ్మ, పైకి ఉన్నది మళ్ళా కదా. సో పిల్లలకైతే చాలా కష్టమే ఆడ, ఎందుకంటే ఫుల్ క్రౌడ్. ఆ ఎమ్మెల్యే వచ్చిండు, అబ్బా బాబా అసలు చల్ల ఎమటాలు పుట్టినా లేకపోతే. సో చాలా భయం కూడా ఇస్తుంది, ఎందుకంటే మొన్ననే మన hero Vijay Tamil actor so తొక్కిసలాటలు అయింది కదా, అట్లా అది కొంచెం కొంచెం గుర్తుకొచ్చింది నాకు. సో చాలా కంటే క్రౌడ్, అబ్బా బాబా బాబా ఫుల్ భయమే. సో మొత్తమే అయితే ఏం కాలేదు, దేవుని దయ వల్ల అంతా మంచిగా జరిగింది. సో సక్సెస్ఫుల్గా చూసినాం. సో పిల్లలు ఉన్నారు కాబట్టి మేము దుర్గామాత దర్శించుకోలేకపోయినాం. సో మొత్తం అయితే రావణ దహనం అయితే చూసినాం. సో ఫుల్ హ్యాపీ, కానీ హ్యాపీ దసరా ఇప్పుడు అందరికి,
Happy Dasara.
Happy Dasara అలా అందరికీ. సో కొంచెం సపోర్ట్ చేయండి please, thank you. So friends చూసిరు కదా, ఇది మా దసరా సంబరాలు. సో అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సరే బండి చెప్పురా బిట్టు. ఇగో మావాడు చూడు ఏ అందరు చేస్తుంటే ఇగో బొమ్మల పిచ్చి చూడు, ఇగో కొనుక్కొచ్చుకుని మొత్తం అదే పిచ్చి. ఇప్పుడు ఎట్లా
అవి ఏం లేదు, కింద డొల్ల అంతా డొల్ల అది.
అయ్యా అప్పుడే పోయినావు, అప్పుడే పోయినా, అప్పుడే పోయినావు, అప్పుడే ఇరిగిపోయింది అది.
అప్పుడే ఇరిపోయిందారా బిట్టు? సూపర్ రా నువ్వు.
కింద ఏం లేదు, కట్ట తప్ప.
సో చెప్పురా.
హ్యాపీ దసరా శుభాకాంక్షలు.
హ్యాపీ దసరా శుభాకాంక్షలు.
హ్యాపీ దసరా శుభాకాంక్షలు అందరికి.
Ready, three two one go.
Happy
Happy
Happy Dasara.
Dasara శుభాకాంక్షలు.
Dussehra. So bye.